కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి మధ్యలో జరిగిన ఎన్నికలని అనొద్దు దీన్ని. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు కేసీఆర్ నేతృత్వంలో కొట్లాడి తెలంగాణ తెచ్చుకొని మన తెలంగాణ అస్తిత్వం గురించి, తెలంగాణ ఆత్మగౌరవం గురించి అని ఎట్లయితే కొట్లాడి మనం తెలంగాణ తెచ్చుకున్నామో, పది సంవత్సరాలు కేసీఆర్ ఎంత సుపరిపాలన అందించిండో అందరికీ తెలుసు. ఈ దాదాపు ఇరవై మూడు నెలల నుంచి ఆత్మగౌరవంతో బతికిన తెలంగాణ ప్రజలు, ఆత్మగౌరవంతో బతికిన హైదరాబాద్ ప్రజల మనోభావాల్ని, ఆత్మగౌరవాన్ని మళ్ళీ ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెట్టి ఢిల్లీ పాలకుల చేతుల్లో ఇప్పటికి యాభై ఐదు సార్లు యాభై ఐదు సార్లు ఢిల్లీకి తిరిగి మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఇది రేవంత్ రెడ్డి కేసీఆర్ కు ఏమాత్రం పోలిక అనేది ఉండదు. మన తెలంగాణ ఆత్మ గౌరవానికి సంబంధించిన ప్రశ్న. తెలంగాణ ఆత్మగౌరవాన్ని మరోసారి ఢిల్లీలో తాకట్టు పెట్టకుండా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మాగంటి సునీతమ్మ గారిని గెలిపిస్తే మళ్ళీ మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
వాళ్ళు అన్ని క్రిమినల్ కేసెస్ ఉన్న వాళ్ళని వాళ్ళ అందరినీ వాళ్ళ పార్టీలో జాయిన్ చేసుకొని, వాళ్ళు క్రిమినల్లని జమ చేసుకొని, వాళ్ళు అందరినీ రౌడీలను పెట్టుకొని ఎన్ని రోజుల నుంచి ప్రజలని హింసించిరు. ఇప్పుడు దేవుళ్ళ లాంటి మంచి మనుషుల మధ్యలోకి వచ్చి మంచిగా మంచి పనులు చేయనీకి ముంగట వెళ్తుంటే వాళ్ళు చూడలేక నవీన్ యాదవ్ రౌడీ అది ఇది అని చెప్తుర్రు. కానీ అది కాని కాని పరిస్థితి. నవీన్ అన్న పక్క గెలిచిండు, గెలుస్తాడు, గెలిచి తీరుతాడు అంతే. ప్రచారంలోనే నవీన్ అన్న గెలిచినట్టే. పద్నాలుగు తారీఖు రోజు వారు మొత్తం వన్ సైడే.
అక్కడ జూబ్లీ హిల్స్ లో మాత్రము ముఖ్యంగా అభివృద్ధి వైపు ఎవరైతే అభివృద్ధికి కట్టుబడి ఉంటారో అభివృద్ధికే మేము మా పట్టం కడతామని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే పేరుకు జూబ్లీ హిల్స్ ఇది సంపన్నులు ఉండే ఈ ప్రదేశము, ఇది బాగా డెవలప్ అవుతుంది, డెవలప్ ఉన్నది అని అనుకుంటారు బయట. కానీ ఇక్కడ స్థానికంగా చూసినట్లయితే ఎక్కడ పడ్డ రోడ్లు అక్కడనే ఉన్నాయి. ఒక మామూలు మారుమూల ప్రాంతాలలో ఏ విధంగా ఉంటుందో ఆ రకంగా ఉన్నాయి ఇక్కడ రోడ్లు.
నవీనన్న కోసము రౌడీ అని ఎవరు చెప్తారో వాడు రౌడీ. నవీనన్న రౌడీ కాదండి, ఆయన ఒక దేవుడు, ఆయన దేవుడు. ఇప్పుడు ప్రజలకు నేను ఒక్కటి చెప్తున్నా, ఒక మంచి రోజులు వచ్చినాయి, మంచి మంచి వచ్చిండు. మీరు మంచిగా అన్న మంచి మెజారిటీతో గెలిపిద్దాం నవీన్ అన్న ఓటేసి. ఒక దేవుడు వచ్చినట్టు నవీన్ అన్న.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై మూడు నెలల్లో ఏమి చేసింది అనేది సామాన్య మానవుడిగా చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఎన్ని అమలైనాయి, ఎన్ని అమలు అమలు అయ్యలేవు, ఎన్ని అబద్ధాలు చెప్పిండ్రు, ఈ రోజుకు ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు. అవెల్లా మనకన్నా సామాన్యమైన ఓటరు చాలా గుర్తుపట్టి చాలా ముందంజలో ఉన్నారు, చాలా మంచిగా చెప్తున్నారు. మాకు కేసీఆర్ అంత మంచి పరిపాలించిన వాళ్ళు ఎవరు లేరు.
గుండెల్లో పెట్టుకొని చూసిండు. రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రైతులకు యూరియా కావచ్చు.
పేరుకే జూబ్లీహిల్స్ కానీ మొత్తం సమ్ ఏరియాగా ఇబ్బంది ఉంది. పదేళ్ళ ఏం చేయలేకపోయారు అనేది మనుషులలో బాగా నాటకపోయింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి సర్కారు గత రెండు సంవత్సరాల నుంచి కూడా తన చెప్పిన హామీలు ఏది కూడా ఇవ్వకుండా మసి ఊసి మారేడుగా టైప్లా టీవీలకు పరిమితమై నేను ఈ పథకాలు ఇస్తున్నా, ఆ పథకాలు ఇస్తున్నా అని చెప్తున్నాడు. కానీ ఏ పథకాలకు కూడా జీవం పోయలేదు.